నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచంలో ధనవంతమైన దేశాలలో మనం చూసుకుంటే కువైట్ అగ్రస్థానంలో ఉంటుంది. అలాగే కువైట్ దినార్ రేటు కూడా అత్యంత బలమైన కరెన్సీలలో ప్రపంచంలోనే ఇప్పటికీ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. తాజాగా కువైట్లోని మౌలిక సదుపాయాల గురించి ఒక నివేదిక అందడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఆల్ షాల్ నివేదిక తాజా నివేదిక ప్రకారం కువైటు దాని యొక్క మౌలిక సదుపాయాలలో అత్యంత వెనుకబడిన దేశంగా పరిగణించబడుతుందని చెప్పి, అలాగే మౌలిక సదుపాయాలపైన కువైటు దేశం భారీగా ఖర్చు చేస్తూ ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో పేద దేశాల ఆదర్శ స్థాయికి ఇది అంతకంటే తక్కువగానే ఉంటుందని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. కువైటు దేశం ధనికవంతమైన దేశమైనప్పటికీ ఇతర దేశాలతో ఏవైతే గల్ఫ్ దేశాలు కానీ అరబ్ దేశాలలో పేద దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దేశాల మాదిరిగా కువైటీ ప్రజలకు మౌలిక సదుపాయాలు అందుతూ ఉన్నాయి. కానీ రోడ్లు కానీ లేకపోతే ప్రభుత్వం అందిస్తూ ఉన్న పథకాలు కానీ ఏవి చూసుకున్నా సరే మౌలిక సదుపాయాలలో పేదరికంలో ఉన్న దేశాలు ఏవైతే చేస్తూ ఉన్నాయో కువైట్ దేశం అది చేస్తూ ఉంది. అలాగే ఈ యొక్క మౌలిక సదుపాయాలపైన కువైట్ దేశం భారీగా ఖర్చు చేస్తూ ఉన్నప్పటికీ మౌలిక సదుపాయాలు కువైట్ ప్రజలకు ఏమాత్రం సరిపోవడం లేదని చెప్పి ఈ యొక్క నివేదికలో పేర్కొనడం జరిగింది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్ దేశం తన యొక్క ఆర్థిక బడ్జెట్ ఏదైతే ఉందో ఆ యొక్క బడ్జెట్లో దాదాపు ఎనభై శాతం మనం చూసుకుంటే సబ్సిడీలకు జీతాలకు మాత్రమే డబ్బు వెళ్ళిపోతుంది. మిగతా ఇరవై శాతంలో కువైట్లోని రోడ్లు కానీ లేకపోతే ఆరోగ్య మంత్రిత్వ శాఖలో ఉన్న ఆరోగ్యం కానీ విద్య కానీ వాటిపైన ఖర్చు చేయాల్సి ఉంటుంది. కువైట్ దేశానికి ప్రస్తుతం మనం చూసుకుంటే అభివృద్ధి కంటే కూడా సంక్షేమం పైన ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంది. దాదాపు ఇరవై శాతం జీతాలు సబ్సిడీల రూపంలో వెళుతూ ఉండడంతో కువైట్ దేశం పేద దేశంగానే మౌలిక సదుపాయాలలో నిలిచిపోయిందని చెప్పి ఈ యొక్క నివేదిక పేర్కొంది. మరి ఈ యొక్క నివేదిక పైన కువైట్ ప్రభుత్వం, కువైట్ దేశం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.